ఓకే. భారత్ మాతాకి. ఈరోజు ఒక సందర్భం దురదృష్టకరంగా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. జగద్గిరిగుట్ట సగర సంఘం ఆధ్వర్యంలో ఈ వెంకటేశ్వర నగర్ నుంచి షిరిడి హిల్స్ వరకు ప్రధాన కూడళ్లలో ఈ క్యాండిల్స్ ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ ఎందుకు నిర్వహిస్తున్నాం అనేది సభ్య సమాజానికి తెలుసు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో మొన్న 22వ తేదీన జరిగినటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడి, దాన్ని నిరసిస్తూ అక్కడ అమరులైనటువంటి అమాయకుల యొక్క, వాళ్ళ యొక్క ఆత్మశాంతి కోసం ఈ కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో కూడా ఉగ్రదాడులు జరుగుతున్నా ఆ ఉగ్రవాద సంస్థల యొక్క మూలాలు పాకిస్తాన్తో ముడిపడి ఉన్నాయి. భారతదేశంలో జరిగిన ప్రతి సంఘటన, ప్రతి పేలుళ్ళు, ప్రతి దుర్ఘటన వెనకాల పాకిస్తాన్ యొక్క ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు ఉన్నాయనేది స్పష్టంగా తెలుస్తుంది. అనేక సందర్భాలు చూసినాం. ఎంత దుర్మార్గం అంటే మరీ బరి తెగించి మత ప్రాతిపదికన వీళ్ళు హిందువులు అని చెప్పి నిర్ధారించి చంపడం అనేది క్రూరత్వము. ఇది పాకిస్తాన్ యొక్క ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలనే మనం భావించి మరి ఈరోజు భారత ప్రభుత్వం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నది. ఈ దేశంలో ఈ దేశాన్ని ప్రేమించేవాడు తప్ప ఏ దుర్మార్గుడు కూడా ఉండడానికి వీల్లేదనేది మనం ఈరోజు దేశవ్యాప్తంగా మన హిందూ సమాజం, భారత సమాజం మరి గొంతెత్తి చెప్తా ఉన్నది. పాకిస్తాన్ దుర్మార్గమైనటువంటి ముష్కరులను ప్రేరేపిస్తున్నది. పాకిస్తాన్ యొక్క విధానాలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలన్నీ కూడా ఏకమై ఏకాకిని చేసినప్పుడే ఆ యొక్క పాకిస్తాన్ యొక్క ఏదైతే ముష్కరులకు బుద్ధి చెప్పినట్టు అవుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ జగద్గిరిగుట్ట సగర సంఘం ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి ఈ మంచి కార్యక్రమంలో మేము సంతోషపడతా ఉన్నాం. ఇట్లాంటి సమాజహితమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు దేశవ్యాప్తంగా మరి సమాజం అంతా దుఃఖంలో ఉన్నది. ప్రత్యేకంగా హిందూ సమాజం ఎంత ఘోరం అంటే వాళ్ళు నిర్ధారించి చంపడం అనేది ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా ఈ దేశంలో ఇతర మతస్థులను ఇప్పటి వరకు ప్రేమించాం, కానీ ఇక ముందు సహించం. ఇక ముందు వాళ్ళను, వాళ్ళ యొక్క ఉగ్రవాద సంస్థలకు ఆశ్రమిస్తున్నటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమాయకులను అనేక మందిని పొట్టన పెట్టుకుంటూ ఉంటే మరి ఈ చర్యలనేటివి ఇంకా తీవ్రంగా చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
హైదరాబాదులో గోకుల్ చాట్ నుంచి మొదలుకొంటే ఈరోజు ముంబై పేలుడు కావచ్చు, లేకపోతే మొన్నటికి మొన్న ఈ పహల్గామ్ సంఘటన కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి. పాకిస్తాన్ను అవసరమైతే పాకిస్తాన్ ముష్కరులకు కరెక్ట్గా సమాధానం చెప్పాలంటే అవసరమైతే ఒక హిందూ సమాజంగా మేమందరం చెప్తా ఉన్నాం, పాకిస్తాన్ ఇదే విధానాన్ని కనుక అవలంబిస్తే భవిష్యత్తులో మా పిల్లల భవిష్యత్తును, మా పిల్లలని, మా భారత సంతతిని కాపాడుకోవడం కోసం మానవ బాంబులమై పేల్చడానికి మేము సిద్ధమవుతాం. బిడ్డ వదిలిపెట్టాం. పాకిస్తాన్ ముష్కరులారా, ఖబర్దార్, ఖబర్దార్ బిడ్డ పాకిస్తాన్ ముష్కరులారా, ఇక వదిలిపెట్టాం. మా భారత ప్రభుత్వం ఏ మంచి నిర్ణయం తీసుకున్నా ఆ ప్రభుత్వానికి హిందూ సమాజం మొత్తం కూడా, ప్రత్యేకంగా మా సగర జాతి మొత్తం కూడా సంపూర్ణమైన మద్దతు తెలుపుతుందని చెప్పి తెలియజేస్తూ, భారత్ మాతాకి.